Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 454 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 57,210 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే 56,715 లోయెస్ట్లో, హైయెస్ట్ వచ్చేసి 57,249, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 700 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మొమెంటం జరిగింది. సో ఈరోజు మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. సో నేను ఏం చెప్పానంటే ఫ్రెండ్స్, మార్కెట్ ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. Market in case gap up అయ్యి ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం కాల్ ఆప్షన్ తీసుకోండి. ఒకవేళ గ్యాప్ డౌన్ అయ్యి బేరిష్ క్యాండిల్ వస్తే పుట్ ఆప్షన్ తీసుకోండి అని చెప్పాను. గ్యాప్ అప్ అయింది, రివర్సల్ వచ్చింది. సో రివర్సల్ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం, రెండు 15 మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు ఎంట్రీ తీసుకోమని చెప్పాను. సో మీరు కావాల్స్తే నా ప్రీవియస్ వీడియో చెక్ చేసుకోండి, నేను క్లియర్గా అదే చెప్పాను. ఫస్ట్ ఎప్పుడైతే గ్యాప్ అప్ అయిన తర్వాత నెగిటివ్గా అంటే I mean ఫార్వర్డ్గా కాకుండా రివర్స్గా ఫాలో అవుతుందో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకో 15 మినిట్స్ చూసి దాన్ని బట్టి ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. సో ఇంకా 15 మినిట్స్లో మీకు ఏమర్థమైంది ఫ్రెండ్స్, సో ఇక్కడ మార్కెట్ ఇంకా 15 మినిట్స్లో మనకు ఒక స్ట్రాంగ్ ఇక్కడ ఒక జోన్ ఉంది కదా, సపోర్ట్ జోన్. సో ఈ జోన్ ఉన్నప్పుడు మార్కెట్లో ఈ జోన్ బ్రేక్అవుట్ అయితేనే మనం ఎంట్రీ తీసుకోవాలి. సో ఇక్కడ మాక్సిమం ఇక్కడ ఎవరు ఎంట్రీ తీసుకోరు, కానీ ఎవరైతే కొంచెం బిగినర్స్ ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఎంట్రీ తీసుకుంటారో, వాళ్ళకైతే లాస్ వచ్చింది. సో ఇక్కడ నుంచి మార్కెట్ అనేది కొంచెం కన్సల్టేషన్ అవుతూ కొద్దిగా బౌన్స్ బ్యాక్ అయింది. సో ఎప్పుడైతే ఇక్కడ మార్కెట్లో కొద్దిగా బౌన్స్ బ్యాక్ అయింది, ఇక్కడ మనకి ఎంట్రీ కాదు ఫ్రెండ్స్, ఎటువంటి ఎంట్రీ కూడా తీసుకోలేదు. స్టార్టింగ్ చూసారా మీకు ఆల్మోస్ట్ ఆల్ 11:45 వరకు ఎక్కడ మొమెంటం ఏం లేదు. ఎప్పుడు వచ్చింది, ఎప్పుడైతే గ్లోబల్ మార్కెట్ ఎప్పుడైతే ఓపెన్ అయిందో అక్కడ నుంచి ఒక వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగింది. మార్కెట్ అనేది ఏదైతే ఫాల్ అయితే నిన్న ఏదైతే అయిందో ఆ ఫాల్ అలా కవర్ చేసింది అనమాట. సో నేను ఎక్కడ ఎంట్రీ తీసుకుని చెప్తాను చూడండి. మార్కెట్ చూసారా, ఇక్కడ మీకు క్లియర్ ఇండికేషన్ చూడండి. ఎప్పుడైతే మార్కెట్ ఒకవేళ ఇదై హయ్యర్ హై హయ్యర్లో ఫామ్ చేసిందో మళ్ళీ బ్రేక్అవుట్ ఇచ్చింది కదా, మీరు బాగా గుర్తు చేసుకోండి. హయ్యర్ హై హయ్యర్లో ఫామ్ చేసినప్పుడు ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్అవుట్ వస్తుందో ఇక్కడ మనకు ఒక సిగ్నల్ ఇస్తుంది అన్నమాట. ఓకే, ఇక్కడ కాల్ తీసుకోవచ్చు అని. లేదు అనుకుంటే ఈ క్యాండిల్ తర్వాత నెక్స్ట్ క్యాండిల్ మీరు ఎంట్రీ తీసుకోవచ్చు. ఇది క్యాండిల్ కన్ఫర్మేషన్ కింద కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా నేనైతే ఈ క్యాండిల్లోనే ఎంట్రీ తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ మార్కెట్ ఈ లెవెల్లోకి వస్తుందని నాకు క్లియర్గా తెలుసు. అందుకని నేను ఏం చేశాను, ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను అనమాట. కన్ఫర్మేషన్ కూడా చూసుకోలేదు. సో చాలామంది కన్ఫర్మేషన్ కూడా చూసుకుంటారు, వాళ్ళకి కూడా వెళ్ళాలనుకుంటే అంటే అలా కూడా చేసుకోవచ్చు. సో నేనైతే నాకు మార్కెట్ తెలుసు కాబట్టి, అంటే I mean market తెలుసు అంటే I mean to say market ఇలా అంటే రికవర్ అవుతున్నప్పుడు ఎక్కడ వరకు వెళ్తుంది, లేదంటే ఎక్కడ వరకు వెళ్తుంది అనేది బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ బట్టి వస్తుంది. సో అది నాకు ఐడియా ఉంది కాబట్టి నేను అలా ఎంట్రీ తీసుకున్నాను అనమాట. ఓకేనా? సో నేనైతే ఒక 2 సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్లీ 2 ట్రేడ్స్ తీసుకోవాలి, కానీ నేను ఇక్కడ నాకు ఒక మొమెంట్ కనిపించింది, కానీ కొంచెం భయం వేసింది అనమాట. ఎందుకంటే ఎందుకు ఆల్రెడీ ఇక్కడ మనకు ప్రాఫిట్ వచ్చింది, మంచిగా ఉంది, మళ్ళీ ఇక్కడ నేను ఎంట్రీ తీసుకొని మళ్ళీ లాస్ వచ్చింది అనుకో, కొంచెం మళ్ళీ అంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఒక జోన్ ఉంది, ఈ జోన్లో ఏమైనా కొంచెం రివర్సల్ అవుతదా అని ఎక్స్‌పెక్ట్ చేశాను. అందుకే నేను ఇక్కడ ఎంట్రీ తీసుకోలేదు. సో, ఎప్పుడైతే ఇది బ్రేక్‌ఔట్ అయిందో కొంచెం నాకు ఇంకా సరేలే బ్రేక్‌ఔట్ అయింది కదా! మళ్ళీ ఎంట్రీ తీసుకోవాలని అనిపించింది గానీ, ఎందుకులే ఇంకా సరే వదిలేసేయ్. ఆల్రెడీ మనం ఇక్కడ ప్రాఫిట్‌లో ఉన్నాం కాబట్టి ఈరోజు చాలు అని అనుకున్నాను. సో, ఇలా నేను ఓవర్ ట్రేడ్స్ చేస్తూ నేను చాలా లాస్ అయ్యాను ఫ్రెండ్స్. నేను అందుకే నేను ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను. ఎప్పుడు కూడా టెంప్ట్ అవ్వద్దు. మార్కెట్ టెంప్ట్ చేస్తది. టెంప్ట్ చేసిన తర్వాత లాస్ చేస్తది. ఇది మాత్రం క్లియర్‌గా చూసుకోండి. ఓకేనా? సో, ఇలా నేను చాలా నాకు 7 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌లో నేను ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక 3 ఇయర్స్ వరకు నేను స్ట్రగుల్స్ అయ్యాను ఫ్రెండ్స్. స్ట్రగుల్స్ మామూలు స్ట్రగుల్స్ కాదు. సో, ఇప్పుడు ఏదో చిన్నగా ప్రాఫిట్స్ వస్తున్నాయి. మరీ హ్యూజ్ ప్రాఫిట్స్ ఏం కాదు. ఒకళ్ళు 20,000తో కోటి రూపాయలు సంపాదించిన అంత హ్యూజ్ ప్రాఫిట్స్ ఏం కాదు. ఏదో నాకున్న క్యాపిటల్‌తో, నాకున్న మంత్లీ బడ్జెట్ బట్టి నేను ఎంత ఎంత సంపాదించుకుంటే నా ఈ మంత్ అంతా నాకు రొటేషన్ అవుతది అనేది చూసుకొని చేస్తాను. అంతే. అంతకు మించి నేను ఓవర్‌గా ఎళ్ళిపోను ఫ్రెండ్స్. అంటే ఈరోజు నేను అలా స్టార్టింగ్‌లో అలా చేసే నేను చాలా లాస్ అయ్యాను. అవన్నీ మెల్లిగా రికవర్ చేస్తున్నాననమాట. సో, ఇప్పుడు నేను రికవరీ స్టేజ్‌లోనే ఉన్నాను. నేనేం ప్రాఫిట్ సంపాదిస్తూ కోట్లు కోట్లు ఏం సంపాదించట్లేదు. నేను రికవరీ స్టేజ్‌లోనే ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో, నాకు ఒక సబ్‌స్క్రైబర్ కూడా మెసేజ్ చేశాడు. సార్ మీకు చాలా ప్రాఫిట్స్ వస్తున్నాయి కదా! Why don't you share your calls అని నాకు పెట్టాడు. సో, నేను ఎవరికైతే కాల్స్ ప్రొవైడ్ చేయను ఫ్రెండ్స్. ఎందుకంటే నా ట్రేడ్ మీద నాకే నమ్మకం ఉంటది. నేను ఎక్కడ తీసుకుంటాననేది. నేను మీకు చెప్పి ఒకవేళ ఇన్‌కేస్ అది మీరు ఫెయిల్ అయ్యారనుకోండి, మీరు మళ్ళీ నన్ను తిట్టుకొని ఇవంతా అనవసరం అనిపిస్తుంది. ఎందుకంటే సింపుల్‌గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా సరే మీ ఎక్స్‌పీరియన్స్ మీదే ఆధారపడి ఉంటది మార్కెట్. ఎవరి మీద డిపెండ్ అవ్వకండి. అనాలిసిస్ వినండి. అనాలిసిస్ ఎలా చేస్తున్నాడు? ఎందుకు చేస్తున్నాడు? ఏ ఏ రీజన్స్ తెలుసుకోండి. అది మీరు ఫాలో అవ్వండి. ఎక్స్‌పీరియన్స్ ఫాలో అవ్వండి. అంతే తప్ప బ్లైండ్‌గా అయితే కాల్స్ అయితే ఫాలో అవ్వద్దు. ఒకళ్ళని నమ్మి ఇన్వెస్ట్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఓకేనా? సో, ఇలా ఇలా చేసి కూడా చాలామంది లాస్ అయినారు. నాకు చాలామంది మెసేజ్ కూడా చేశారు. నేను ఇలా లాస్ అయ్యాను ఒకళ్ళని నమ్మేసి అని. సో, ఇలాంటివి అవాయిడ్ చేయండి. ఓకేనా? సో, తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానెల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో, రేపు మార్కెట్ రికవరీ అవుతుందని చూద్దాం. ఓకేనా? Thanks for watching.